అన్నయ్య ఇంతమంది సినీ సైనికుల్ని తయారు చేసి ఇంద్రసేనాని అయితే, అక్కడ తమ్ముడేమో జన సైనికుల్ని తయారు చేసి జనసేనాని అయ్యాడు. మామూలుగా మామూలుగా ఎవరి గురించైనా మాట్లాడేటప్పుడు మనకి ఎవరి గురించైనా మాట్లాడేటప్పుడు మనం మాట్లాడితే వినే వాళ్ళకి గూస్ బంప్స్ వస్తాయి. కానీ మాట్లాడేవాడికి కూడా గూస్ బంప్స్ వస్తున్నాయి అంటే వాడు మాట్లాడేది ఖచ్చితంగా మెగాస్టార్ చిరంజీవి గారి గురించే.
మా పార్టీకి, మెగాస్టార్ ఫ్యామిలీకి అత్యంత సన్నిహితులైనటువంటి మేకల రవీంద్రబాబు గారు ఒక ఎనిమిది రోజుల పాటు మెగాస్టార్ చిరంజీవి గారి జన్మదిన వేడుకలు చేయడానికి సంకల్పించారు. వారికి జనసేన పార్టీ రాష్ట్ర పార్టీ తరఫున పవన్ కళ్యాణ్ గారు పవన్ కళ్యాణ్ గారు అభినందనలు తెలియజేసుకుంటూ, అంటే స్వచ్ఛంద సేవా కార్యక్రమాలు చేపట్టడంలో జనసేన పార్టీ కానీ మెగాస్టార్ అభిమానులు కానీ ముందుంటారని చెప్పి తెలియపరచడానికి ఇది ఒక నిదర్శనం. సుమారుగా ఎనిమిది రోజుల పాటు కార్యక్రమాలు చేయాలంటే చాలా ఖర్చుతో కూడుకున్న పని, చాలా ఓర్పుతో కూడుకున్న పని, చాలా విలువైన సమయాన్ని ఇచ్చించేటువంటి పని అనమాట.
సార్ ఫోన్ మాట్లాడు, మీటింగ్లో చేస్తాను.
అటువంటి కార్యక్రమాలను కూడా సొంతగా వారు ఈ కార్యక్రమాన్ని చేపట్టడం, వారికి జనసేన పార్టీ తరఫున అన్ని రకాల అండదండలు అందించడం, ప్రతి ప్రోగ్రాం కూడా సక్సెస్ అయ్యే విధంగా ఆ చుట్టుపక్కల ఉన్నటువంటి జనసేన పార్టీ కార్యకర్తలందరూ కూడా కృషి చేస్తారని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తాను.
ఆంధ్ర రాష్ట్రంలో పరిచయం అక్కర్లేనటువంటి వ్యక్తి మెగాస్టార్ చిరంజీవి గారు. ఆయన జన్మదిన సందర్భంగా వారం రోజుల పాటు అఖిల భారత చిరంజీవి యువత గుంటూరు వారి ఆధ్వర్యంలో, దానికి నాకు తెలిసి లైఫ్ టైం ప్రెసిడెంట్ మీరేనా ఇంకా
స్వామినాయుడు గారు ఇద్దరు ఉన్నామండి.
అధ్యక్షుడైనటువంటి మేకల రవీంద్రబాబు గారు ఆధ్వర్యంలో ఆయన ఉన్నటువంటి ఆయనతో పాటు అభిమానుల్లో ఉన్నటువంటి ముఖ్య నాయకులందరూ కలిసి మెగాస్టార్ చిరంజీవి జన్మదిన వేడుకలు వారోత్సవాలు గుంటూరు పేరుతో ఇవాళ పోస్టర్ని రిలీజ్ చేయించడం, దాంట్లో జనసేన పార్టీ ప్రధాన కార్యదర్శి శ్రీనివాస్ యాదవ్ గారు, అట్లనే చిరంజీవి ఫ్యాన్స్ అసోసియేషన్ నాయకులందరూ కూడా ఇక్కడ విచ్చేసి ఈ రోజున జనసేన పార్టీ కార్యాలయంలో పోస్టర్ని రిలీజ్ చేశాం.
వర్కింగ్ ప్రెసిడెంట్.
మొదటి నుంచి కూడా చిరంజీవి గారి అభిమాన సంఘాలు ఎప్పుడూ కూడా ప్రజలకి ఏదో ఒకటి చేయాలన్న తపనతో చిరంజీవి బ్లడ్ బ్యాంక్ దగ్గర నుంచి స్టార్ట్ చేస్తే ఏదో ఒక సేవాభావంతో ఏదో ఒక సేవా కార్యక్రమాలు చేస్తూనే ఉన్నారు.
అంటే చిరంజీవి గారి మీద ఉన్నటువంటి అభిమానం కానీ, సమాజం పట్ల వాళ్ళకున్నటువంటి మక్కువ కానీ అర్థమవుతుంది. జనరల్గా ఏంటంటే సినిమా అంటే సినిమా వస్తుంది, చూస్తారు, వెళ్ళిపోతారు, టప్పట్లు కొడతారు. కానీ అట్లా కాదు, చిరంజీవి ఫ్యాన్స్ వాళ్ళకు ఉన్నటువంటి సుగుణం ఏంటంటే ఏదో ఒకటి చేయాలి మనకి in the name of Chiranjeevi అనే ఆలోచనతోనే అప్పటి నుంచి కూడా గతం నుంచి చేస్తానున్నారు. ఇప్పుడు ఇవాళ ఈ జరగబోయేటటువంటి కార్యక్రమాలు కూడా తీసుకుంటే మనం అన్నీ సమాజానికి పనికొచ్చేవే, ఎక్కడా కూడా వ్యక్తిగతం లేవు దీంట్లో. మొక్కలు నాటే కార్యక్రమం కానీ, ప్రభుత్వ ఆసుపత్రిలో అన్నదానం చేయటం కానీ, అట్లాగే పేద ప్రజలకు వైద్య శిబిరం పెట్టడం కానీ, అట్లా బ్లైండ్ పీపుల్కి పౌష్టికాహారం ఇచ్చిన దగ్గర నుంచి కానీ, పేద విద్యార్థులకి స్కూల్ బ్యాగ్స్, యూనిఫామ్స్, అట్లాగే సినిమా అంటే ఇష్టపడి పడేటటువంటి సింగర్స్ కానీ అన్నీ కూడా అన్నీ కూడా ప్రజల కోసము చేయటం తప్పితే నెక్స్ట్ లాస్ట్లో రక్తదాన శిబిరం అది ఎప్పుడు గత కొన్ని డికేట్స్ నుంచి జరుగుతూనే ఉంది.
బ్లడ్ డొనేషన్.
ఒక్కటే పాపం ఆయన కూడా చల్లగా ఉండాలని చెప్పి చిరంజీవి గారి కోసం లాస్ట్ రోజున ఏదో గుళ్ళోకి వెళ్ళి పూజలు చేయటం తప్పితే ఎవ్రీథింగ్ దాంట్లో వారం రోజులు కూడా ప్రజలకి సేవ చేసే కార్యక్రమాలు ప్రజల కోసమే ఒక రూట్ మ్యాప్ని ఏర్పాటు చేసినందుకు రవీంద్రబాబు గారిని, అలానే ఆయనకి సహకారాలు అందిస్తున్నటువంటి ఆయన మిత్ర బృందాన్ని, చిరంజీవి గారి అభిమానులందరినీ కూడా పేరు పేరున జనసేన పార్టీ తరపున ధన్యవాదాలు తెలుపుతూ వాళ్ళకు శుభాకాంక్షలు.
తనం ఈరోజు మెగాస్టార్ పద్మవిభూషణ్ డాక్టర్ చిరంజీవి గారి జన్మదిన వేడుకల సందర్భంగా గుంటూరులో ఒక ఈవెంట్, వన్ వీక్ పాటు ఈవెంట్స్ ఉన్నటువంటి కార్యక్రమాన్ని, క్యాలెండర్ని తయారు చేసి విడుదల చేయడం జరిగింది. ఈ కార్యక్రమానికి గౌరవనీయులు రాష్ట్ర నాయకులు, రాష్ట్ర కార్యదర్శి జనసేన పార్టీ శ్రీ బోనబోయిన శ్రీనివాస్ యాదవ్ గారు, గుంటూరు జిల్లా ఉమ్మడి జిల్లాల అధ్యక్షులు శ్రీ గాదె వెంకటేశ్వరరావు గారు, బాలు గారు, ఇతర సీనియర్ ఫ్యాన్స్ అంతా ఇక్కడ విచ్చేయటం చాలా ఆనందంగా ఉంది. ఈ కార్యక్రమం ఎందుకు ఎందుకు చేస్తున్నాం అనేది అంటే ఒకసారి వివర వివరణలన్నీ వెంకటేశ్వర గారు చెప్పారు. వాస్తవంగా గత ముప్పై ఏళ్ళుగా, పాతి ముప్పై ఏళ్ళుగా చిరంజీవి గారి పేరుతో అనేక సామాజిక సేవా కార్యక్రమం చేయటం అనేది పరిపాటి అయింది. అయితే వన్ వీక్ పాటు చేయటం అనేది చాలా కొద్దిమంది మాత్రమే చేయగలరని అనుకుంటున్నాను నేను. అట్లాగే వన్ వీక్ కాదు, వన్ మంత్ అయినా చేయొచ్చు చిరంజీవి గారి పేరుతో. ఎందుకంటే ఆయన చేస్తున్న సామాజిక సేవల ముందు మేము చేసేవి చాలా తక్కువైనప్పటికీ కూడాను ఆయన స్ఫూర్తి ప్రదాతగా నిలబడ్డారు. ఈ రోజున భారత man of humanity is a man of kindness. కాబట్టి చిరంజీవి గారికి ఉన్నటువంటి మానవత్వం, ఆయనకున్న మానవతావాది, ఇవన్నీ కూడా మేమందరం ఉణికిపుచ్చుకొని చేస్తున్న కార్యక్రమాలకి ఆదరిస్తున్న జనసేన నాయకులకు, మెగాస్టార్ ఫ్యాన్స్ అందరికీ కూడా కృతజ్ఞతలు. Thank you. మీరు చేసే రైట్. మీరు గౌరవించాలి, వృద్ధి చెందాలని, మంచి బాధ్యత స్వీకరించాలని.
ఓకే.